ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర A1 pure Murrah జాతి గేదెలు అమ్మబడినండి. మా దగ్గర A1 top quality గేదెలు అయితే మా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయండి. 365 రోజులు కూడా గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మన దగ్గర సేల్స్ పర్పస్ మీద అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. మా దగ్గర ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు 3 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు కావాలి అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి హట్టర్ క్వాలిటీ సైజు రొమ్ము నడుము అది చూడండి. A1 top quality గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ప్రజెంట్ అయితే మన డైరీ ఫామ్లో ఇప్పుడైతే 40 గేదెలు ఉన్నాయండి రెడీగా షెడ్లోని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతులు కావాలి అనుకున్నవారు టైటిల్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. మా నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి. ఎనీ టైం ఎప్పుడైనా సరే మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే ఈనేసిన గేదెలు తీసుకెళ్ళిన రైతులకైతే 15 రోజులు గ్యారంటీ ఇస్తామండి. మా నాన్న పాలు ఏమైనా తక్కువైతే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి అట్టర్ క్వాలిటీ సైజులు అవి చూడండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. నెంబర్ 1 ముర్రా జాతి గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మనం డైరీ ఫామ్లోకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్నవారు మా నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి. రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. మా డైరీ ఫామ్లోకి వచ్చి మీరు 3 పూటలు ఉండి పాలు అన్నీ చెక్ చేసుకొని మేము ఏ దానాలు వేస్తున్నామో అన్నీ చూసుకుని గేదెలను తీసుకువెళ్ళొచ్చండి. మీరు ఉండడానికి కూడా మీకు రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. మా దగ్గర డైరీ ఫామ్ దగ్గర రూమ్ ఉంటుంది, రూమ్లో ఉండొచ్చండి మీరు. రైతులు ఎవరు వచ్చినా సరే 2 రోజులు ఉండి మొత్తం మేము ఏం దానాలు వేస్తున్నామో ఏంటన్నది అన్నీ చూసుకుని గేదెలను అయితే తీసుకువెళ్ళొచ్చండి. అలాగే రైతులు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వారికి తెలుసున్న రైతులను తీసుకువచ్చుకుని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి డైరీ ఫామ్ గురించి అవగాహన లేకపోవచ్చు. దాని గురించి తెలుసున్న రైతులను కానీ పక్క విలేజ్ రైతులను కానీ తీసుకువచ్చుకుని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. ఎందువల్ల అంటే పక్క విలేజ్ రైతుని తీసుకుని వస్తే డైరీ ఫామ్ రైతుని గంట ఆయనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాని మీద ఆయనకు అవగాహన ఉన్న దాని మీద ఒక్కొక్క గేదె ఇన్ని పాలు ఇస్తుందని అవగాహన ఉంటే ఆయన 40 గేదెల్లో వాళ్ళు సెలక్షన్ చేసి తీస్తారండి గేదెల్ని. ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుందని వాళ్ళు సెలక్షన్ చేసి తీస్తారండి. నెంబర్ 1 బర్రెలను అయితే ఎంచుతారండి వాళ్ళు.
మీరు వచ్చే ముందు ఒకసారి రైతులను తీసుకువచ్చుకుని మీరైతే సెలక్షన్ చేసిన గేదెని తీసుకువెళ్ళొచ్చండి. మన దగ్గర ప్రజెంట్ అయితే 40 గేదెలు ఉన్నాయండి మన డైరీ ఫామ్లోకి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర 365 రోజులు కూడా A1 Murrah జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి పాలు విషయానికి వస్తే మీకు 12 నుండి 16 లీటర్లు ఇచ్చే ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే 90,000 నుండి 1,30,000, 1,50,000 వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది చూడండి. 773091 అండి, 915008. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి ఎవరైనా సరే. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. ఒకసారి చూడండి అట్టర్ క్వాలిటీ, సైజులు, రొమ్ములు అవి ఒకసారి చూడండి. ఒకసారి హెవీ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే నెంబర్ 1 గేదెలను అయితే మన డైరీ ఫామ్లో దింపడం అయితే జరిగిందండి. మొన్న గేదెలను అయితే దింపడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము తీసుకుంటాం, డైరీ ఫామ్ కావాలని అనుకున్నవారు టైటిల్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు రావచ్చండి. డైరెక్ట్గా రాజమండ్రి వరకు వస్తే రాజమండ్రి నుంచి మేము రిసీవ్ చేసుకుంటామండి మీకు. అలాగే రైతులు.